వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. మోడీ గారు పైనుంచి ఏమేమి సంక్షేమ ఫలాలు ఇస్తున్నారో అవన్నీ కూడా కింద వరకు అందాలని, వాటి ప్రయోజనాలు కింద వరకు చేరాలని అధికారుల ద్వారా ప్రతి మండలంలోని గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి అన్నీ కూడా వివరంగా చెప్తున్నారు. నిన్న మేము వేట్లపాలెం గ్రామం వెళ్తే అక్కడున్న ప్రజలందరూ కూడా మోడీ గారు పైనుంచి నిధులు ఇస్తున్నారు, కానీ మా గ్రామంలో ఎక్కడ ఖర్చులు అవ్వట్లేదండి, నిధులు అసలు మాకు అందేయలేదో తెలియట్లేదని అధికారులు గట్టిగా నిలదీశారు. ఎంత హ్యాపీగా ఉందంటే మోడీ గారు ఇవి ఇస్తున్నారండి, మాకు అందుతున్నాయి, స్టేట్ ప్రభుత్వం ఇచ్చే మాకు రావట్లేదని చాలా వివరంగా మాకన్నా ముందే ప్రజలే చెబుతున్నారు మాకు. వాళ్ళకి వారం రోజుల నుంచి నీరు రాకపోతే జలజీవన్ మిషన్ ద్వారా నిధుల ద్వారా మేము ఒక బోరు కొట్టించుకోవడానికి సిద్ధపడితే ఆ బోరు కొట్టడానికి వైసీపీ నాయకులు వచ్చి కొబ్బరికాయ కొట్టట్లేదని 2 డేస్ డిలే కొట్టారంట. ఇటువంటి సంఘటనలన్నీ కూడా బయటకు వచ్చినాయి అన్నమాట అండి. నిన్న అక్కడికి వచ్చిన మండల అధికారికి ఈ సమస్యలు చెప్తే వారు దాని మీద యాక్షన్ తీసుకోవడం, వెంటనే వాటర్ ప్రొవైడ్ చేయడం అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈవేళ ఇంకొక విషయం కూడా పేపర్లో చదువుతున్నాం. మోడీ గారు 15వ ఆర్థిక సంఘం నిధులు 988 కోట్లు పంపితే అందులో 350 కోట్లు ఖర్చు పెట్టేశారట విద్యుత్ బకాయిల కోసం. మళ్ళీ ఏమన్నా అడుగు పొడుగు ఉంటే ఇంకొక 250 కోట్లు దేనికో వేసేద్దామని చూస్తున్నారట. కాబట్టి పంచాయతీ పాలక వర్గం సభ్యులారా, అందులో కూడా బహుపరాక్ మీ ఏమన్నా ఉంటే, మీ డబ్బులు ఏమన్నా అడుగు పొడుగు ఉంటే మీ గ్రామ అభివృద్ధి కోసం గబగబా ఖర్చు పెట్టండి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అవన్నీ కూడా తీసేసి బొక్కేద్దామని చూస్తుంది.